ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం ఖండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
శాంతాయ నమః. ఆయన పరమశాంత స్వరూపులు. పరమశాంత స్వరూపులు అన్నప్పుడు పైకి వినడానికి ఈ మాటలు ఎలా ఉంటాయంటే పరమప్రశాంతంగా ఉంటారంటే ఏ ఉద్వేగం లేకుండా ఉంటారు అని అనిపిస్తుంది. కానీ శాస్త్రీయమైనటువంటి అన్వయం చేసినప్పుడు అమ్మ బాబోయ్ అది అసలు సాధ్యమా అని అనిపిస్తుంది. పరమప్రశాంత స్థితి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏ అలజడి ఉండకూడదు మనసులో. మీకు బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు ఒడ్డున మంచి పూల చెట్లు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మీరు ఆ ఒడ్డుకి వెళ్ళి నించున్నారు. చిన్న తరంగం కూడా లేదు చెరువులో. లోపల ఉన్న రాళ్ళు కూడా కనపడుతున్నాయి. అద్దం పెడితే ఎలా ఉందో అలా ఉంది. ఎందుకనంటే లోపలవన్నీ కనపడుతున్నాయి. చెరువు లోపల ఉన్న చెరువులు, చేపలు అన్నీ కనపడుతున్నాయి. ఒక్క తరంగం లేదు పైన. ఇప్పుడు అద్దంలా ఉంది. ఇప్పుడు ఆ ఒడ్డున ఉన్నటువంటి చెట్టు నుంచి ఒక పిందె ఒకటి రాలి చెరువులో పడింది. ఎక్కడ పడిందో అక్కడ తరంగం వచ్చింది. వచ్చి ఆ తరంగం ఇలా ఇలా కదులుతూ వ్యాప్తి చెందింది. అంటే కొంత దూరం వరకు కదలిక ఉంటుందిగా.
కదలిక ఉన్నది, అలజడి ఉన్నది. కదలిక లేనిది ప్రశాంతముగా ఉన్నది. కదలిక ఎందుకు వచ్చింది? రాగమున్నా కదులుతుంది, ద్వేషమున్నా కదులుతుంది. ఈ రెండు తప్ప నాలాంటి వాడికి ఏమున్నాయి? మీరు బాగా ఆలోచించండి. నాకేమున్నాయని అడిగారు అనుకోండి, నాకు ఈ రెండే ఉన్నాయి. నిద్ర లేచాననుకోండి, రాగం. రాగం ఉంటే దాని చెల్లెలు ద్వేషం. రాగం అంటే దేని మీద అనురక్తి, అది భగవత్ సంబంధం అనుకోండి. రామాయణం మీద నాకు రాగం అన్నాను అనుకోండి, అది కట్టదు, అప్పుడు అది అలజడినివ్వదు, అది శాంతికారకం. భాగవతం శాంతికారకం, భారతం శాంతికారకం, శంకరాచార్యుల వారి నామాలు శాంతికారకం, అవి అలజడినివ్వవు. లౌకికమైనటువంటి బంధనములు, భార్య గురించి, బిడ్డల గురించి, వస్తువుల గురించి, డబ్బు గురించి ఈ చింతన ఉందే, అది సర్వసాధారణంగా రాగ సంబంధమై ఉంటుంది. ఏదో కోరిక, అది బాగుండాలి, దానివల్ల నేను సుఖపడాలి, దానివల్ల నాకు సంతోషం కావాలి, ఇది రాగము. అది కదుపుతూ ఉంటుంది. ఆ కదపడం అన్నది యువతల వారి స్థాయిని బట్టి కదుపుతుంది. ఒక్కొక్కసారి ఎంత తీవ్ర స్థాయిలో కదుపుతుంది అంటే, నువ్వు వందో మెట్టు మీద ఉంటే ఒకటో మెట్టు కన్నా కిందకి ఏదైనా ఉంటే అక్కడ వరకు లాగేస్తుంది, అంత వేగంగా లాగేస్తుంది. అప్పుడు నీ మనస్థితిని బట్టి, అప్పుడు నీ మనస్థితి నువ్వు చదువుకున్నవి, నువ్వు విన్నవి, నువ్వు ఆచరించినవి నీకు గుర్తురానంతగా కప్పపడితే అజ్ఞానము చేత ఉద్వేగమును పొందితే అంత వేగంగా కిందకి లాగబడతావు. ఊంచుకోగలిగితే నిలబడగలుగుతావు. రాగం ఉంటే ద్వేషం ఉంటుంది. ఎందుకంటే నాకు ఎవరి మీదో ప్రేమ ఉందన్నాను అనుకోండి, ఏదో విషయం మీద ప్రేమ ఉందనుకోండి, అప్పుడు ఇంకొక దాని మీద దేని మీదో కోపం కూడా ఉంటుంది. రెండు ఉంటాయి, పక్క పక్కన లేకుండా ఉండవు. ఎందుకంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నాకు ఇది కావాలి అని అనిపించింది అనుకోండి, వెంటనే పక్కన వచ్చే ఆలోచన ఏమిటంటే అది నాకు దక్కుతుందా, అది నాకు ఈ కారణం చేత దక్కకపోయే అవకాశం కూడా ఉంది అని అనిపించింది అనుకోండి, ఏ కారణం చేత నాకు దక్కకపోయే అవకాశం ఉందో అవన్నీ నాకు శత్రువులుగానే కనపడతాయి, అవన్నీ నాకు కోపకారణాలు అవుతాయి. అప్పుడు అంతకుముందు అవన్నీ నాకు ప్రేమకారకాలు, అభిమానకారకాలు, ఇప్పుడు నాకు అవి కోపకారకాలు. ఎందుకయ్యాయి? రాగము వలనే ద్వేషం వచ్చింది. ఈ రెండూ విరుద్ధం కాదు. రాగద్వేషములు ఎప్పుడూ లేకపోతే కదలికేది?
రాగము లేదు, కదలిక లేదు, ద్వేషము లేదు, కదలిక లేదు. అప్పుడు నిర్మలంగా ఉంటాడు, ఏ కదలిక లేదు. అది ముఖంలో తెలుస్తుంటుంది. అది శాంతము. శాంతము లేక సౌఖ్యము లేదు సారసదల నయన. రాగద్వేషాలు లేకుండా నీ మనసుని ఐదు నిమిషాలు నిలబెట్టడం నీకు చేత కాకపోతే శాంతమన్న మాటని అనుభవంలోకే నువ్వు తెచ్చుకోలేవు. రాగద్వేషములు లేని స్థితి అంటే నాకు ఎలా సాధ్యం అవుతుందండి అంటే, తేలిక మార్గం ఏమిటంటే, ఏవి రక్తి ఉన్నా కూడా, అనురక్తి ఉన్నా కూడా నీకు రాగద్వేషకారకములు కావో దాని వైపుగా మనసుని తిప్పాలి ప్రారంభంలో. అంటే రామాయణం వైపుకి నీకు రాగము కదిలిపోయిందనుకో, రామాయణం అంటే చాలా ప్రీతి, అప్పుడు రామాయణమునందున్న ప్రీతి ప్రీతి లేని స్థితి. ఎందుకంటే అది బంధనహేతువు కాదు, అది ఉద్ధరణ హేతువు. మీకు ఒక ఉత్సవం చేయడం చాలా ఇష్టం, దాని గురించి బోలెడన్ని ఏవో అలా చిలవల పలవల చిలవల పలవల ఆలోచిస్తారు. అప్పుడు మీరు ఒక ఉత్సవం కోసం బోల్డన్ని ఆలోచించి ఇది ఇలా జరగదేమో అని కోప్పడి చేస్తున్నారనుకోండి, అవి బంధనములు కావు. ఎందుకంటే మీరు ఈశ్వరుణ్ణి దృష్టిలో పెట్టుకుని ప్రవర్తిస్తున్నారు, ఆయనకి జరగాలని. మీకు ఒక పూజ బాగా చెయ్యాలని ఉంది, బంధనహేతువు కాదు. మీకు ఒక ప్రవచనానికి వెళ్ళాలనుంది, వినాలనుంది, అప్పుడే ఇంటికి ఎవరో బంధువులు వచ్చారు, వచ్చి కూర్చుని వెళ్లకుండా ఏదో మాట్లాడుతూ ఇవాళ పలహారం మీ దగ్గరేనే అన్నారు పైగా. అప్పుడు మీ మనసులో కలిగిన బాధ ఉందే, అది మీకు బంధనహేతువు కాదు. ఎందుకంటే ప్రవచనానికి వెళ్ళాలన్న బాధలో మీకు కలిగినటువంటి ఇబ్బంది. ఉత్తమ వస్తువుని, ఉద్ధరణ హేతువుని పట్టుకోవడం వల్ల కలిగినటువంటి కదలికలు బంధన హేతువులు కావు. మనసు అటువంటి రాగద్వేషములు పొందుతోందనుకోండి, అలా అభ్యాసం పొందిందనుకోండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది ఏం చేస్తుందంటే ఆ శాంత స్థితికి వెళ్ళిపోవడం అలవాటైపోతుంది. ఎందుకంటే దానికి ఏమవుతుంది, రామాయణం మీద రక్తి ఎక్కువైపోయింది, ఎప్పుడు చదువుకోవాలని కోరిక, ఏదో రాసుకోవాలని కోరిక, ఏదో చెప్పాలని కోరిక, పూజ చేసుకోవాలని కోరిక. ఆ కోరిక ఏం చేస్తుందంటే లౌకికంగా అందరూ వేటితో సంతోషిస్తుంటారో అవి మీకు సంతోషకారకాలు కావు. అబ్బా ఇవన్నీ లేకుండా ఉంటే హాయిగా కాసేపు చదువుకుందనే, కాసేపు జపం చేసుకుందనే అనుకున్నారు. ఇప్పుడు మీకు తెలియకుండానే మీకు అశాంతి కారకానికి దూరం అయ్యారా మీరు? మనసు కదులుతోంది, కానీ దేని వలన కదులుతోందో అది మీకు శాంతికారకమైన దాన్ని పట్టుకోవడం మీద అనురక్తి తిరిగిపోతోంది. అంటే ఈశ్వర కృప జీవుడి మీద కలుగుతోందని గుర్తు. అందుకని ఉత్తమ వస్తువుల్ని పట్టుకోవాలి. అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ అంటాడు.
అభ్యాస యోగంలోకి వెళ్ళు, దేనితోనో ఉత్తమమైన విషయంతో సంగం పెట్టుకో. పెట్టుకుంటే దాన్నే ఆలోచిస్తుంది. ఇప్పుడు మీరు ప్రవచనం విన్నారండి, ప్రవచనం వినేసి ఇంటికి వెళ్ళిపోయారండి, దీని ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీరు పలహారం చేస్తుంటే రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడుతుంటే పై ఎందుకు లేదు ఎప్పుడు ఉండేదే కానీ ఈ గొడవ, ఆ పుల్లారావు ఎలా ఇవి వదిలేయండి, ఇవాళ నేను ఒక విచిత్రమైన విషయం విన్నాను అని మీరు ఇది చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే అబ్బా కలిగిన స్థితి పోతోంది అనవసరంగా మళ్ళీ అని అవతల వారిని కూడా మార్చడానికి రేపు మీరు రండి ప్రవచనానికి అంటారు. ఎందుకంటే మీ శాంతి పోకుండా ఉండాలి. మీ మీద కొంతసేపు ప్రభావం చూపిస్తుంది. మళ్ళీ బహుశా రేపు ఉదయం పదకొండు గంటల అయ్యేటప్పటికి పోవచ్చు. ఎందుకంటే మళ్ళీ లౌకికమైన విషయముల శక్తి ఎక్కువ పడిపోతుంది. అట్లా కాకుండా అనుబంధం ఉత్తమ వస్తువులతో ఉందనుకోండి, రాగద్వేషములుండవు. దీన్నే గీతాచార్యుడు ఒక అద్భుతమైనటువంటి విషయంతో చెప్తాడు. ఎక్కడ జారిపోవడం అన్నది మొదలవడం ఒకటి ఉంటుంది కదా, ఎక్కడైనా జారడం అన్నది ఎక్కడో మొదలవుతుంది. అది ఎక్కడ మొదలవుతుందో చెప్పాడు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగత్సేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇదే క్రమం అన్నాడు. ఇదే కదిలిపోయి ఎలా పాడైపోతావు అనడానికి ఇంతకన్నా క్రమం లేదు, ఇదే గుర్తుపెట్టుకో చాలన్నాడు. విషయములను చింతన చేశాడనుకోండి, అంటే ఒక్కసారి మనసుకున్న గొప్ప లక్షణం ఏమిటంటే అది ముందు కఠినమైన చట్టానికి సూక్ష్మమైన రంధ్రాన్ని వెతుకుతుంది. ఇప్పుడు డబ్బాలో మధుర పదార్థం ఉందనుకోండి, ముందు చీమ ఏం చేస్తుందంటే ఎట్నుంచి వెళ్ళొచ్చో వెతుక్కుంటుంది. ఒక్క చీమ వెళ్ళిందనుకోండి అన్ని చీమలు వెళ్తాయి. అట్లా అది ఏం చేస్తుందంటే ముందు మనసు చింతన మొదలెడుతుంది, ప్రీతి కదూ. అందుకని చూసి ఎన్నాళ్ళయిందో, మాట్లాడెన్నాళ్ళయిందో, తినెన్నాళ్ళయిందో, అనుభవించి ఎన్నాళ్ళయిందో, చాలా రోజులైపోయింది, చాలా రోజులై అక్కడ మొదలెడుతుంది ఇంకా కన్నం పెట్టడం. ధ్యాయతో విషయాన్ పుంసః, అది మనసుకు సంబంధించింది. ధ్యాయతో విషయాన్ పుంసః సంగత్సేషు ఉపజాయతే, అప్పుడు సంగము ఆసక్తి కలుగుతుంది. దారి చెయ్యాలి ఎలా అయినా, ఎట్లా అయినా అది తినాలి, నేను ఎట్లా అయినా అది సంపాదించాలి, సంపాదించి నేను తినాలి. అంటే నేను సామాన్యమైన ఉదాహరణ చెప్తున్నా. ఎన్నాళ్ళు అయిపోయిందో, మూడు నెలలు అయింది తిరుపతి లడ్డు తిని. ఎవరైనా తిరుపతి వెళ్ళేవాళ్ళు ఉన్నారేమో చూసి వాళ్ళతోనైనా ఓ లడ్డు తెప్పించుకోవాలి, పోనీ ప్రసాదం తింటే మంచిదే. నేను అంతకన్నా హీనోపమానం చెప్పలేక చెప్తున్నాను. సంగత్సేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః. మీకు ఎంతగా ఆసక్తి పెరిగిందో అది కోరికగా బలపడిపోతుంది లోపల.
అప్పుడు ఏం చేస్తుందంటే అది బాగా కోరికగా బలపడిపోయింది అనుకోండి, అప్పుడు ఆ బలపడిపోయిన స్థితిలో అది తీరడానికి దారి వెతుకుతుంది తప్ప ఇంతకుముందు మీరు ఏది విన్నారో ఏది చదివారో అవి ఏవి ఇక మిమ్మల్ని ఆపలేవు. అది ముందుకు వెళ్ళిపోతుంది తీర్చుకోవడానికి. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. మీకు ఆ కోరిక తీరకుండా ఏదైనా అడ్డొస్తోందనుకోండి, అప్పుడు మీకు వాటి మీద కోపం వస్తుంది. అప్పుడు మీకు ఏదో పని వచ్చింది, మీరు ఏదో ఇవాళ ఆ లడ్డు తప్పకుండా తినగలరు అని మీరు అనుకున్నారు, కానీ ఏదో కారణం చేత మీకు ఆ లడ్డు రావట్లేదనో మీరు ఉండకుండా ఎక్కడికో వెళ్ళడమో జరిగిందనుకోండి, మీకు ఎంత కోపం వస్తుందో. ఎందుకనంటే ఇవాళ నేను తిందాం అనుకున్నాను, తినలేకపోయాను, కోపం వస్తుంది. కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్భవతి సమ్మోహ. ఆ కోపం ఏం చేస్తుందంటే అవివేకాన్ని కల్పిస్తుంది. సమ్మోహ స్మృతి విభ్రమ. ఇంతకుముందు ఎన్నో చదువుకున్నాడు ఆయన, ఎన్నో విన్నాడు, ఎన్నో చెప్పాడు, కానీ అవేం గుర్తురావు. సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశం. అవి ఏమీ గుర్తొచ్చే అవకాశం లేని స్థితికి వెళ్ళిపోతే బుద్ధి నశించిపోతుంది. బుద్ధినాశాత్ ప్రణశ్యతి, పడిపోయాడు. ఇది క్రమం. అక్కడ జారిపోతావు. ముందు ఎక్కడ కదలికొచ్చిందంటే ధ్యాయతో విషయాన్ పుంసః. అందుకని మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. ఆ మనసు ముందు దారికి వెడుతుంది, సూక్ష్మ శరీరం అక్కడుంది. అసలు మనిషి యొక్క ఉన్నతి పతనము అన్నవి అక్కడుంటాయి. దాని మీద ప్రభావం పడాలి పెద్దలది, పడితే అది సంస్కరింపబడుతుంది, అది ఉత్తమం అయిపోతుంది, దాని తప్పేం లేదు. అది భక్తితో నిండిపోయింది అనుకోండి, అదే ఉద్ధరణ హేతు అయిపోతుంది. అది రాగముతో నిండిపోయింది అనుకోండి, పడగొట్టేస్తుంది. రాగం ఎలా పడగొట్టేసిందో క్రోధం అలాగే పడగొట్టేస్తుంది. రెండు అంతే, సమానమైనటువంటి శక్తి. విశేషం ఏంటంటే సర్వసాధారణంగా మనం ఏమనుకుంటా అంటే కోపం వల్ల ఎక్కువ శక్తి పోతుంది అనుకుంటాం. కాదు, కామము వల్ల ఎక్కువ పోతుంది. నాకు ఏదో చాలా పెద్ద కోరిక ఉందనుకోండి, ఈ కోరిక తీరాలి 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 తీరాలని నేను చాలా తాపత్రయపడ్డాను అనుకోండి, ఆ కోరిక తీరినప్పుడు నేను పొందినటువంటి సుఖ సమయంలోనే నాలో ఉన్న శక్తి చాలా క్షయమైపోతుంది యోగశాస్త్రం ప్రకారం. తీరనప్పుడు క్షయం అవ్వదు, తీరినప్పుడు క్షయమైపోతుంది శక్తి. అందుకని కామము ప్రబల శత్రువు, అందుకని హితశత్రువు అంటారు కామాన్ని. అది మనకి సంతోషాన్ని కల్పిస్తున్నట్టుగా ఉంటుంది. లౌకిక విషయములు ఇంకా నేను ఇంతకన్నా లౌకిక విషయాలకు ఉదాహరణలు ఎన్నని చెప్తాను, ఏదో ఎవరినో ఏదో అన్నట్టుగా ఉంటుంది. లౌకిక విషయాలతో ఉదాహరణ చెప్పేటప్పుడు ఒక పెద్ద ప్రమాదం ఉంటుంది. మీరు ఏది చెప్పండి, ఇది నన్ను ఉద్దేశించే చెప్తున్నాడేమో అని భావన కలుగుతుంది.
కారణం ఏంటంటే అందరం విషయ ప్రపంచంలో ఉన్నవాళ్ళం కాబట్టి అది ఏం చేస్తుంది అంటే సంగమును కల్పిస్తుంది. కోపమైనా అంతే, అంత వేగంగా ఇంకా వేగంగా పడగొట్టేస్తుంది. క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూనధిక్షిపేత్ ధన్యాస్తే పురుషశ్రేష్టాః ఏ బుద్ధ్యా కోపముద్ధితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్నిమివాంభస. యస్యముత్పదితం క్రోధం క్షమయైవ నిరస్యతి యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే అంటారు రామాయణంలో. కోపం ఎంత వేగంగానో పట్టేస్తుంది. కామం ఎంత, ఇప్పుడు నేను చెప్పిన క్రమం రోజులు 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 తరబడి ఉండాలని కూడా లేదు, చాలా వేగంగా పట్టుకుంటుంది మనసుని. ధ్యాయతో విషయాన్ పుంసః సంగత్ శేషోపజాయితే సంగాత్ సంజాయితే కామః కామాత్ క్రోధో విజాయితే క్రోధాత్ భవతి సమ్మోహః. వీటి మధ్యలో వివేకంతో కొంత ఆలోచించడం, దూరంగా ఉండడం, జాగ్రత్తగా ఉండగలగడం అలవాటైందంటే సాధనా బలం ఏదో ఉందని గుర్తు. లేకపోతే ఆ పాటి తమాయించుకోగలిగిన లక్షణం, ఓర్పు పట్టగలిగిన లక్షణం కూడా ఉండదు. చాలా వేగంగా జారిపోతారు. ఎంత వేగంగా జారిపోతున్నారో అంత సాధన లేదని గుర్తు. ఎంత ఓర్పు పడుతున్నారో అంత సాధన ఉందని గుర్తు. అందుకే తప్పులో కూడా ఒక విషయం చెప్తారు పెద్దలు, తప్పు చేయడానికి సిగ్గుపడ్డవాడికి భగవంతుడి పట్ల కొంత భయం ఉందని గుర్తు. అంటే మొదట అసలు తప్పు చేయకుండా ఉండడానికి కావలసిన ఒక ఐశ్వర్యం ఆయన దగ్గర ఉందా లేదా? అది కూడా లేకపోతే రావణాసురుళ్ళ మరీ ప్రమాదం కాదు. కోపం అంతే. కోపం ఒకసారి వచ్చేసింది అనుకోండి, చెరువంతా కెరటాలతో కదిలిపోతుంది అంతే. అప్పుడు ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, ఆఖరికి పెద్దల్ని కూడా చంపేస్తాడు ఆ కోపంలో. క్రుద్ధపాపం నకుర్యాత్కః, ఏం చేయడు అసలు ఆ కోపం వచ్చేసిన వాడు. క్రుద్ధపాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి, చంపేస్తాడు పెద్దల్ని కూడా. తనకి కోపం వచ్చినప్పుడు ఓ ఇది నన్ను పాడు చేయబోతోంది అని చెప్పి చూసి వదిలిపెట్టినవాడు, పాము తన కుబుసాన్ని తాను వదిలిపెట్టేసినట్టు వదిలిపెట్టినవాడు ధన్యుడు. ఓర్పు చేత కోపాన్ని కప్పాలి, ఆపాలి. అగ్ని మీద నీరు పోసినట్టు కోపం వచ్చినప్పుడు ఓర్పు పట్టగలగాలి. ఆ ఓర్పు పట్టలేకపోతే జారిపోతాడు. అవి కూడా అందుకే సాధనకి పనికొచ్చేవి, తనని తాను పరిశీలించుకోవడానికి పనికొస్తాయి అవి. ఈ రెండూ పాడు చేసేవే. అసలు ఈ రెండూ దగ్గరికి రాకుండా ఉండగలిగాడు అనుకోండి, అదేం మామూలు విషయమా?
కామము లేదు, క్రోధము లేదు. పోనీ తనకు పనికొచ్చేదాంతో కోరుకుంటే పర్వాలేదు, తనకి అక్కర్లేని దానికి కూడా ఎంత విచిత్రమైనటువంటి కామం ఉంటుంది. వాడెవడో గెలిస్తే నేను లక్ష రూపాయలు ఇస్తానన్నాడు అనుకోండి, ఏమిటి దా నీకెందుకు, వాడు గెలవడం ఏమిటి, నువ్వు లక్ష రూపాయలు పందెం కాయడం ఏమిటి, ఎందుకది అంటే దా అసలు ఇంకా ఆ కోరికలకి విచక్షణ, విశ్లేషణ, పరిశీలన కూడా లేనంతగా తాదాత్మ్యత చెందిపోతారు. అంటే పరిశీలన లేకపోతే మనసు అంత విశృంఖలత్వంతో వీరవిహారం చేస్తుంది. అది ఎక్కడి వరకు అక్కడ వరకే దాన్ని ఉంచడం అలవాటైందనుకోండి. అందుకే భగవాన్ రమణులు అరుణాచలంలో అనేవారు, లోకాన్ని పరిశీలించడం గొప్ప కాదు, నీ మనసును నువ్వు పరిశీలించడం గొప్ప అంటుండేవారు. అది గొప్ప, మిగిలినవి పరిశీలించడం పెద్ద గొప్పే ఉందనేవారు. నిన్ను నువ్వు పరిశీలించుకుంటున్నావా అనేవారు. ఇది రాగము తగులుతోంది అన్నప్పుడు తగలకుండా, క్రోధము తగులుతోంది అన్నప్పుడు తగలకుండా, రాగద్వేషములు లేవు. చెరువు చుట్టూ ఉన్న చెట్ల మించి పువ్వు కానీ ఆకు కానీ పిందె కానీ పట్టలేదు, చెరువులో కెరటాలు లేవు. అది శాంతం. అది శివుడి యొక్క స్థితి. శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం పంచవక్త్రం త్రినేత్రం. ఆ శివస్వరూపమైన శంకరాచార్యులు వారు కూడా శాంతం. కామక్రోధాదులు రెండిటికి అంత దూరంగా ఉంటారు. అంటే ఎప్పుడూ ప్రశాంతమైనటువంటి స్థితిలో ఉంటారు. అంటే వైరాగ్య నిరతాయ నమఃలోంచి ప్రస్ఫుటమయ్యేది చెప్తున్నారు. వైరాగ్యం తెలియదు ప్రవర్తిస్తే తప్ప. శాంతము మనసు ఎందు ముఖమునందు ప్రతిబింబిస్తుంది. ఆ స్థితిని పొందిన వారు ఉన్నారనుకోండి, చాలా హాయిగా ఉంటుంది. ఈ శాంతానికో లక్షణం ఉంది, దీనికి ఒక గొప్ప విశేషం ఉంది. ఇది ఏం చేస్తుందంటే సాధనలో దాన్ని పొందగలిగిన వాడు ఉన్నాడు అనుకోండి, ఒక స్థాయి వరకు అయినా పొందగలిగాడు అనుకోండి, అది మీ మీద ప్రభావం చూపిస్తుంది. మీరు అందుకే ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళండి, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుంటే అబ్బా ఏంటో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఎంత హాయిగా ఉందోనండి అంటారు. ఒక్కొక్క వ్యక్తిని చూడాలని కోరుకుంటారు. ఆయన్ని ఒకసారి చూడాలి, ఆయన్ని ఒకసారి చూడాలంటారు. ఎందుకు ఆయన్ని చూడడం ఏముంటుంది అంటే ఆయన శాంతం, ఆయన తపస్సు, ఆయన శాంత స్థితి. అది ఏం చేస్తుందంటే మీ అలజడిని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఆ అలజడిని తగ్గించడం అన్న మాట మీకు బాగా అర్థం కావాలంటే అక్కడ ఒక పెద్ద విశాలమైనటువంటి గుండిగా, అంటే మూతి చిన్నది కాకుండా కనపడేటట్టుగా పెద్ద నోరున్న గిన్నె ఒకటి పెట్టి దాని నిండా నీళ్లు పోసి నేను చేయి పెట్టి ఇలా అన్నాను అనుకోండి, నీళ్ళన్నీ కూడా తిరిగిపోతాయి. ఇలా తిరిగిపోతుంటే నేను అడ్డం తిప్పాను అనుకోండి, ఆ వేగం తగ్గిపోయే నీరంతా కూడా ఆ తిరుగుతున్న వేగాన్ని వదిలిపెట్టేసి నిలబడిపోవడానికి ప్రయత్నిస్తుంది.
శాంతం కలిగిన వాడి ముందు అశాంతి తగ్గిపోతుంది. దానికి ఆ లక్షణం ఉంటుంది. చాలా తీవ్రమైన శాంతి, తీవ్రమైన అన్నమాట అన్వయం కాదు అసలు. ఆయన అంత ప్రశాంతమైన స్థితిలో ఉండే వ్యక్తి అనుకోండి, ఆయనని చూడగానే మీకు తెలియకుండా ప్రశాంతత కలుగుతుంది, మీకు ఏదో సంతోషం కలుగుతుంది, మీకు ఏదో ఆనందం కలుగుతుంది. అబ్బా ఆయన వచ్చేసారని ఆయన్ని ఓసారి చూసి, ఆయన్ని గమనించి, ఆయనకి నమస్కారం పెట్టి, ఆయన చెప్పిన మాటలు వింటూ, ఆయన ఉన్న చోట ఉంటూ ఆయన వెళ్ళిపోయారనుకోండి, ఆయన వెళ్ళిపోయారు అనిపిస్తుంది. అంటే శాంతి కొరవడితే మీకు బాధగా ఉంటుంది, మీకు తెలియకుండా శాంతిని కోరుకుంటాడనమాట మనిషి, తనకి తెలియని విషయం అది. అందుకే మీరు చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ ప్రశాంత స్థితిని చేరుకున్న మహాపురుషులు ఉంటారు. వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో, అది అంత గొప్ప స్థాయి అని ఎట్లా గుర్తుపట్టచ్చు అంటే జన్మతః వైరము అని ఉంటాయి కొన్ని ప్రాణులు. ఇప్పుడు దెబ్బలాడుకోవడానికి ఒక కారణం ఉండాలి కదా, ఒక కారణం లేకుండా దెబ్బలాడుకోరు కదా ఎవరును, ఏదో కారణం ఉండాలి. మీరు చేసిందన్నా నాకు నచ్చకపోవాలి, లేదా అసలు మీరు చేయకపోవడం అన్నా నచ్చకపోయి ఉండి ఉండాలి. మీరు చేయలేదన్నా నాకు కోపం రావాలి, మీరు చేసింది నాకు నచ్చకైనా కోపం రావాలి. అంటే రెండూ లేకుండా కోపం ఎందుకు? ఉత్తినే కోపం వస్తుందా ఎవరికైనా? ఉత్తినే దెబ్బలాడుకుంటారా? దెబ్బలాడుకోరు. కానీ కొన్ని కొన్ని పుట్టుకతోటే వాటికి ఓదాన్ని చూస్తే ఓదానికి కోపం. పిల్లి ఎలక్కి ఎందుకు? పిల్లిని చూస్తే ఎలక ఎప్పుడైనా దానికి కడుపు నిండుగా ఉందేమోలే మనకేంటి అని చెప్పి ఉండగలదా? ఎలకని చూస్తే పిల్లి ఊరుకోగలదా? కుక్క పంది, కుక్క అక్కడ నిలబడింది అనుకోండి, పంది ఇటు నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. పంది అలా దగ్గరికి వస్తుంది అనుకోండి, కుక్క అరుస్తుంది, దాన్ని అటకాయిస్తుంది. ఎందుకంటే ఆజన్మ వైరం. పాము కప్ప ఆజన్మ వైరం, నెమలి పాము ఆజన్మ వైరం. అవి పుట్టుకతోనే ఓదానికి ఒకటి శత్రువు. అది రెండో దాన్ని బాధించి తీరాలి. తినేసిందా తినేలేదా వదిలేయండి, బాధ పెట్టేస్తే దానికి సంతోషం. ఎందుకనంటే వైరం ఉన్న చోట బాధ పెట్టే లక్షణం ఉంటుంది. ప్రశాంతతని పొందిన వ్యక్తి అక్కడ ఉన్నాడు అనుకోండి, ఈ ఆజన్మ వైరం పొందిన ప్రాణులు శాంతిని పొంది ఒకదానికొకటి ఉపకారాన్ని చేసుకుంటాయి. అక్కడ మహాప్రశాంతతని పొందిన వ్యక్తి రాగద్వేషములు లేనివాడు ఉన్నాడని గుర్తు. ఆయన ఉన్నప్పుడు ఉండడం ఒక ఎత్తు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత యుగాలు మారిపోయినా అలా ఉండిపోయింది అనుకోండి, ఆయన పొందిన స్థితి అసలు అది ఎంత అద్భుతం! అది శంకరాచార్యులు వారు చూశారు. ఆయన శృంగేరి వెళ్ళినప్పుడు ఒక కప్ప ఎండకి తట్టుకోలేక వగరుస్తుంటే నాగుపాము వచ్చి పడగపట్టి ఆ కప్ప యొక్క కష్టాన్ని ఆ సేద తీర్చింది ఎండ పడకుండా. ఆయన ఆగి చూసి ఆశ్చర్యపోయారు. ఇక్కడ జన్మతః వైరం ఉన్నటువంటి కప్ప పాము ఒకదాన్నొకటి బాధ పెట్టుకోవట్లా. కప్ప బాధపడుతుంటే పాము పడగబట్టి నీడ పట్టింది. ఎందుకు మరిచిపోయి ఆగర్భ వైరాన్ని అని ఆయన ఒక్కసారి మనసులో దివ్య దృష్టితో చూశారు. ఋష్యశృంగుడు త్రేతాయుగంలో తపస్సు చేశాడు. ద్వాపరం దాటి కలియుగం వచ్చింది. అయినా శాంతి ప్రాణుల మధ్య అలా ఉండిపోయింది. భగవాన్ రమణులు అరుణాచలం ఆయన ఉన్న చోట పెద్ద నాగుపాము అలా వెళ్ళిపోతుంటే నెమలి అలా దాన్ని చూస్తూ పురి విప్పి ఆడుకునేది. పాముని నెమలి ఇబ్బంది పెట్టేది కాదు. నెమలిని చూడగానే పాము పడగ విప్పి కాటు వేయడానికి ప్రయత్నించాలి, శత్రువు కాబట్టి. అసలు పడగ కూడా విప్పేది కాదు. అంటే ప్రాణులు వైరాన్ని కూడా మరిచిపోయేవి, మరిచిపోయి ప్రవర్తించేవి. అంటే అసలు ఆ శాంతస్థితి ఎంత గొప్పది. కాబట్టే రాని ఆయన సంగతి చెప్తామన్న వాళ్ళు కూడా ఆయన వచ్చిన తర్వాత ఆయన పాదాలు కడిగి కాళ్ళ మీ ఆ తల మీద నీళ్లు చల్లుకుని పాదాల మీద పువ్వులేసి ఆయన వెళ్ళిపోతున్నారని ఏడిచారు. అంటే ఆయన శాంత స్థితి, ఆయన రాకముందు శత్రుత్వం పెంచుకున్న వాళ్ళు కూడా ఆయన వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత తమ తప్పు తెలుసుకున్నటువంటి మహానుభావుణ్ణా మనం అన్నాం అని ఏడ్చారు. ఆయన్ని గౌరవించారు, ఆయన పాదాలని పూజించారంటే అది శంకరాచార్యుల వారి యొక్క శాంతస్థితి. ఎంత అద్భుతమూర్తి అసలు. అంటే ఇప్పుడు అన్యథా మీకు అర్థమవుతున్నటువంటి ఇంకొక విషయం ఏమిటి, మీకు ధ్యానం చేయడానికి, అసలు మీ ఉద్వేగాలు అణగడానికి, మీరు కాసేపు అట్లా కూర్చుని అట్లా చూడ్డానికి ఇంకా అంతకన్నా గొప్ప మూర్తి ఎక్కడుంటారు? మీకు ఎక్కడో ఏదో జన్మ సంస్కారం ఉందని గుర్తు ఏమిటంటే, శంకరాచార్యుల వారి చిత్తరువు వంక చూసేటప్పటికీ మీకు ఏదో ప్రశాంతత కలిగిందనుకోండి, మీకు తెలియకుండానే ఆయన శాంతమూర్తిని తెలుసుకుని ఆయనని చూసి శాంతి పొందుతున్నారు. ఆయనకి ఏదో జన్మ సంస్కారం లేకుండా సాధ్యం కాదు. అటువంటిది శంకరాచార్యుల వారి మూర్తిని చూసి ఆయన ముందు నించుని కేకలేస్తున్నాడు అనుకోండి, ఏమనాలి అప్పుడు? అంటే ఆయన మూర్తి ఉంటే అది కూడా మీకు శాంతిని ఇవ్వగలగాలి, సంస్కారం బట్టి ఉంటుంది కదా. అందుకని అంతటి మహానుభావుడు సుమా అని చెప్పడానికి శాంతాయ నమః అని కీర్తించారు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.